సంపద సృష్టి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పే మాట ఇది. గత ఏడాది కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆయన ఎంత మేర సంపద సృష్టించారో తెలియదు కానీ బడా బడా కార్పొరేట్లకు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం భారీ ఎత్తున సంపద సృష్టించేందుకు మార్గం సుగమం చేసి పెట్టారనే చర్చ అధికార రాజకీయ వర్గాల్లో సాగుతోంది. అదే కోవలోనే మంగళవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే జీఎంఆర్కు చెందిన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జగన్ హయాంలో కట్ చేసిన ఐదు వందల ఎకరాలను తిరిగి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు కేటాయించాలని నిర్ణయిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. జగన్ సీఎంగా ఉన్న సమయంలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం కేటాయించిన రెండు వేల ఏడు వందల ఎకరాల స్థలాన్ని రెండు వేల రెండు వందల ఎకరాలకు పరిమితం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కంపెనీ అడిగిందని చెప్పి ఆ ఐదు వందల ఎకరాలను తిరిగి జీఎంఆర్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు కేటాయించడానికి వీలుగా చంద్రబాబు సారథ్యంలోని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అసలు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను జీఎంఆర్ సంస్థ కేటాయించడంపైనే పెద్ద ఎత్తున గతంలో వివాదం తలెత్తిన విషయం తెలిసిందే. చంద్రబాబు తొలి టర్ములోనే భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం పోటీ బిడ్డింగ్కు టెండర్లు పిలిచారు. ప్రభుత్వ రంగ సంస్థ దేశంలో ఎన్నో విమానాశ్రయాలు నిర్వహిస్తున్న ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఈ టెండర్ను దక్కించుకుంది. అయితే విచిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు దక్కిన టెండర్ను రద్దు చేస్తూ కేబినెట్లో పెట్టి మరీ నిర్ణయం తీసుకుంది. ఈ ఎయిర్పోర్ట్ ద్వారా వచ్చే ఆదాయంలో అధిక మొత్తం ప్రభుత్వానికి ఇవ్వటానికి ఏఐ సిద్ధమైనా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం టెండర్ రద్దుకే మొగ్గు చూపింది. దీనికి ప్రభుత్వం అప్పట్లో చూపించిన కారణాలు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కొత్తగా ఎంఆర్ఓ ఫెసిలిటీతో పాటు ఇతర అదనపు సౌకర్యాలు కల్పించి మళ్లీ టెండర్లు పిలుస్తామని చెప్పుకొచ్చారు. కేవలం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు దక్కిన టెండర్ను రద్దు చేయడం కోసమే ఎంఆర్ఓ ఫెసిలిటీతో పాటు ఇతర అంశాలను తెర మీదకు తీసుకొచ్చారు. తర్వాత మరిన్ని విచిత్రాలు కూడా చోటు చేసుకున్నాయి. రెండోసారి పిలిచిన టెండర్లలో ప్రభుత్వ రంగ సంస్థలు ఇందులో పాల్గొనడానికి అవకాశం లేదనే నిబంధన పెట్టడం పెద్ద ఎత్తున దుమారం రేపింది. దీనిపై ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి లేఖ రాసినట్లు అప్పట్లో జాతీయ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. ఎంఆర్ఓతో పాటు ఇతర ఫెసిలిటీస్ని యాడ్ చేస్తూ తర్వాత పిలిచిన టెండర్లో ప్రభుత్వం అనుకున్నట్లు ఈ ప్రాజెక్ట్ జీఎంఆర్కే దక్కింది. అయితే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాతో పోలిస్తే జీఎంఆర్ సంస్థ ప్రభుత్వానికి చెల్లించే మొత్తం అతి తక్కువగా ఉండటం, అది కూడా కొన్ని సంవత్సరాల తర్వాతే యూడీఎఫ్లో నామమాత్రపు వాటాను చెల్లించడానికి సిద్ధపడటంపై ఆర్థిక శాఖ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అయినా సరే చంద్రబాబు సర్కార్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను జీఎంఆర్ సంస్థకే కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేటాయింపు పెద్ద స్కామ్ అని ఆరోపించిన జగన్ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఐదు వందల ఎకరాలను తగ్గించి ఇదే సంస్థను కొనసాగించిన విషయం తెలిసిందే. ఇప్పుడు జగన్ తగ్గించిన ఐదు వందల ఎకరాలను కూడా తిరిగి అదే సంస్థ కేటాయిస్తూ తాజాగా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇదే కాదు, అప్పట్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంచనా వ్యయాలను కూడా అడ్డగోలుగా పెంచినట్లు ఆరోపణలు ఉన్నాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు టెండర్ ప్రకారం ఈ ప్రాజెక్టు కేటాయించుంటే ప్రజలపై, ముఖ్యంగా ప్రయాణికులపై యూడీఎఫ్ భారం చాలా తక్కువగా ఉండేది. కానీ చంద్రబాబు విచిత్రంగా ఏఐకి దక్కిన టెండర్ను రద్దు చేసి ప్రైవేట్ సంస్థ జీఎంఆర్కు ఈ ప్రాజెక్టు దక్కేలా వ్యూహరచన చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు దక్కిన టెండర్ను రద్దు చేసి జీఎంఆర్కు ఈ ప్రాజెక్టు దక్కేలా వ్యూహరచన చేయడంలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారని అధికార వర్గాలు చెబుతున్నాయి. జీఎంఆర్కు Bhogapuram airport ప్రాజెక్టు దక్కేలా చేయడంతో పాటు ఇప్పుడు జగన్ రద్దు చేసిన ఐదు వందల ఎకరాలను కూడా తిరిగి ఆ సంస్థకు కేటాయించడం ద్వారా జీఎంఆర్కు చంద్రబాబు జీ హుజూర్ అన్నట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. Please subscribe T G T V.